ఇక్కడ మీరు చూసేది నూరు వరహాల మొక్క. దీని యొక్క శాస్త్రీయ నామం ixora coccenia. ఇది దీని యొక్క పుష్ప విన్యాసం తీసుకున్నట్లయితే ఒక సామాన్య పుష్పగుచ్చం, సైమోస్ ఇన్ఫ్లోరసెన్స్ అని చెప్తారు. ఇంకా దీన్ని చెప్పాలంటే క్యారింబోస్ సైమ్ అని పిలుస్తారు దీన్ని. దీని పుష్ప లక్షణాలు తీసుకున్నట్లయితే గుచ్చంలాగా కనిపిస్తుంది. పూలన్నీ ఒక గుంపుగా గుండ్రంగా అర్ధగోళాకారంలో కనిపిస్తుంటాయి. అందుకే దీన్ని గుచ్చం అని పిలుస్తూ ఉంటారు. పుష్ప విన్యాసం గుచ్చం మధ్యలో ఉన్నటువంటి పూలు మొదట ముందుగా వికసిస్తాయి, పాత పుష్పాలు. ఆ తర్వాత చుట్టూ ఉన్నటువంటి పూలు వికసిస్తాయి. అందుకే దీన్ని సెంట్రిపెటల్ వికాసం అని చెప్తారు. ప్రతి చిన్న పువ్వుకి ఒక తొడిమని కనిపిస్తుంటుంది. కానీ అవన్నీ ఒకే చోట నుంచి కాకుండా వివిధ స్థాయిల్లో నుంచి వివిధ ఎత్తుల్లో అవి పూల గుచ్చాన్ని ఏర్పరుస్తూ ఉంటాయి. పేరుకు తగినట్టుగా ఒక కొమ్మ చివర దాదాపు వందల కొద్దీ చిన్న చిన్న పూలు కనిపిస్తుంటాయి. అందుకే దీన్ని నూరు వరహాలు అని పిలుస్తూ ఉంటారు. ఈ పూలు సాధారణంగా ఎరుపు రంగులో ఉంటాయి. లాటిన్ భాషలో ఎరుపు అని అర్థం కాక్సినియా అంటే. కానీ గులాబీ, పసుపు, తెలుపు రంగుల్లో కూడా ఇవి కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.